నమస్తే అండి, welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు నేను పెసరపప్పు గోంగూర కలిపి పప్పు చేస్తున్నాను. ఈ పప్పు చాలా బాగుంటుంది, వేడివేడిగా అన్నంలోకి చాలా బాగుంటుంది. పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసి పెసరపప్పును వేయించుకోవాలి. పప్పు ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసి ఒక పావు గంట పప్పు నానబెట్టుకోవాలి. మేము 4 గోంగూర చెట్లు పెంచుతున్నామండి, దాన్ని గోంగూర కోసాను. పావు గంట తర్వాత పప్పు నానింది. పప్పు అంతా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరను కూడా కడుక్కొని గోంగూర కూడా కుక్కర్లో వేసుకోవాలి. పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, కారం, ఉప్పు ఇవన్నీ పప్పులో వేసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికింది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని దాన్ని మెత్తగా చేసుకోవాలి. ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కూడా చూసుకొని ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. పప్పులు ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. తాలింపులో కొంచెం కారం వేసుకుంటే తాలింపు కలర్ఫుల్గా ఉంటుంది. కారం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఆ తాలింపులో పప్పు వేసుకుందాం. గరిటెతో పప్పు అంతా కలుపుకుందాం. ఇప్పుడు ఈ పప్పును 2 నిమిషాలు ఉడికించుకుందాం. అంతేనండి, పెసరపప్పు గోంగూర రెడీ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.